అంటే మనకు అప్పుడు వేస్ట్ అయిపోతుంది సార్.
కంపెనీ వెండర్ అంటే ఎవరు?
కంపెనీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బంధన్ అని ఒకటి, ఇంకా దేశాయ్ అని ఉంది.
దేశాయి అని ఒకటి ఉంది. దేశాయి అవన్నీ
వీళ్ళంటే సూపర్ మార్ట్స్లో పెట్టేవాళ్ళ?
అవును, ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇస్తారు
సూపర్ మాల్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ కూడా చేస్తారు సార్.
ఓకే.
అన్నమాట.
డిఫరెంట్ గ్రేడ్స్ చేసుకుంటారు సార్ వాళ్ళు. కలెక్ట్ చేసుకున్న తర్వాత క్వాలిటీ ఎక్స్పోర్ట్స్
యాక్చువల్లీ నా దగ్గర తీసుకెళ్ళి ముగ్గురు తీసుకెళ్ళారు సార్ వెండర్స్. ఒకరు కంపెనీ వెండర్, ఇంకో లోకల్ వెండర్, ఇద్దరు. కంపెనీ వెండర్ పే చేశారు, నేను సింగిల్ రూపీ కూడా పెట్టుకోలేదు. బట్ ఇంకో లోకల్ వెండర్స్లో ఒకతను చాలా మందిని మోసం చేశాడు చుట్టుపక్కల.
లోకల్ వెండర్ అంటే ఎవరు? వీళ్ళు ఊరోళ్ళు ఉంటారు, మీకు పరిచయాలు ఉండే వాళ్ళే ఉంటారు కదా.
కాదు, పులివెందుల నుంచి వచ్చాడు ఆయన.
మళ్ళీ మీ పరిచయాలు ఉండే వాళ్ళే ఉంటారు కదా లోకల్ వెండర్ అంటే.
లేదు, పులివెందుల నుంచి వచ్చారు. కొత్తగా రైతులకి ఏవో మాటలు చెప్పి తీసుకెళ్తారు. బట్ వాళ్ళ దగ్గర
కాదు, వాళ్ళంతా మీ పరిచయాలు ఉండే వాళ్ళే ఉంటారు. This is the problem with రైతులకు అన్ని ఇష్యూ ఇదే కదా.
అదే సార్.
వాళ్ళు ఇక్కడికి వచ్చి కట్ చేయడానికి కొద్దిగా వాళ్ళ లేబరు అవన్నీ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొద్దిగా ఇక్కడ వాళ్ళకి రారు సార్.
అవును,
ఇక మండి ఎక్కడ ఇది?
మనకి అక్క ఎక్కువ అంతా నార్పల నుంచి వస్తారు సార్ లేబర్ అంతా.
కాదు, ఇది కట్ చేసుకుని ఎక్కడ వేస్తారు? ఏ మండీలో వేస్తారు?
వీళ్ళు డైరెక్ట్ కంటైనర్ త్రూ ముంబై
సేల్ ఎక్కడ?
పంపించేస్తారు సార్.
ఎక్కడ
ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఇక్కడ
ముంబై
డైరెక్టా?
Benny market, Bengaluru Benny market పోవు సార్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ట్రేడర్స్ వచ్చేసి మన ముంబైకి పంపిస్తాడు, తర్వాత చెన్నై పంపిస్తాడు, నాగ్పూర్ పంపిస్తాడు,
ముంబై
Direct basically they will only ship అంతే.
direct. అవును
డైరెక్ట్గా చేస్తారు.
ఆ కాస్ట్ మీకు గ్యాప్ వస్తుంది అంతే కదా. That will be savings for you అంతే కదా.
ఇతను వచ్చేసి first
అవును సార్.
అంతే.
crop 22 first ton
మీరు ఏం చేస్తారు మీరు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులో ఉంటాను.
ఎక్కడ? బెంగళూరా?
ఇప్పుడు వర్క్ ఫ్రమ్ ఉంది కాబట్టి కరోనా టైం నుంచి ఇది స్టార్ట్ చేస్తాను. డ్యూరింగ్ కరోనా we start చేస్తాను.
ఓకే. మీరండి?
ఇది మా మామగారు సార్. ఇది మొత్తం అంతా మా మామగారు.
మీ ఫాదర్? ఫాదర్ ఎక్కడ చేస్తారు హెడ్ మాస్టర్గా?
గోరంట్ల, తంగేడుకుంట, ఒడిశా మండలం తంగేడుకుంట, గోరంట్లలో చేస్తాను.
ఓకే. అప్పుడేమైనా పంటలు వేస్తారా మీరు?
గ్రౌండ్నట్ చేస్తాను సార్.
ఏంటి?
గ్రౌండ్నట్.
ఓకే. వేరుశనగలు ఎంత వచ్చేది మీకు శనగలు?
అదే పెద్దగా వచ్చేది కదా సార్ కాకపోతే లేబర్ ఎక్కువ ప్రాబ్లం, సీడ్ కాస్ట్ ఎక్కువ. ఎకరాకు వస్తే 5,000.
ఇంకా 1 10 డేస్ ఉంటే
పూర్తి స్థాయిలో అవ్వాలి.
పూర్తి స్థాయిలో రాలేదు.
కావాలి
ఇవన్నీ కావాలి. నీరంతా పీల్చుకుంటే కొద్దిగా 10-15 డేస్లో అయిపోతుంది సార్.
ఈ 10 డేస్లో ఫిల్అప్ అయిపోతుంది.
85, 95 days, 90 days అయింది సార్.
రేట్లు
ఇది క్రాప్
వచ్చింది ఆల్మోస్ట్ స్వీట్ ఫార్మర్స్
ఈ వాటర్ నింపడానికి తీసుకోవాలి.
అయింది. ఇంకా
ఏ వెరైటీ ఏది ఇది?
అంటే ఇంకొంచెం అదే ఇంకో మీరు చెప్పినట్టు ఇంకో వారం 10 రోజులు అంతే కదా.
K6.
అదే 15 రోజుల్లో అయిపోతుంది సార్.
ఇది ప్యూర్లీ K6 sir. ఇది
ప్యూర్లీ కేసెస్.
ఇది
అదే అన్ని కేసెస్
మిక్స్ అయ్యి
కొన్ని
ఇదంతా ఇది
ఎస్, ఇది కూడా K6.
ఇది కూడా
ఎండింగ్లో ఉంది కాబట్టి
ఎవరు ఇచ్చారు ఇది? సీడ్స్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఎవరు ఇచ్చారు తెలీదు.
మన దగ్గరే తీసుకున్నారు సార్.
ఆర్ఎస్కేనా?
అంటే మేము ఈ విధంగా ట్రైనింగ్ చేస్తున్నాం సార్. ఇది K6 అని ఐడెంటిఫై చేయడానికి మేము ఓ ఫెడరేషన్గా ఉన్నాం సార్. మేము దీంట్లో మేము ఐడెంటిఫై చేసి పంపిస్తుంటాం సార్.
అదే ఇంకా ఆల్మోస్ట్
అదే.
10-15 డేస్లో అయిపోతుంది సార్.